బోధనలో ఫోటో అండ్ వీడియో వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నిక. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో Bodhan photo and video welfare association రాష్ట్ర president Hussain, edit point Ramesh, Bodhan president M Srinivas, vice president Feroz, secretary Siemens, కోశాధికారి సృజన్, జాయింట్ సెక్రటరీ రాజశేఖర్, రాము, నర్సింగ్, సోమశంకర్, వివిధ మండలాల అధ్యక్షులు రావడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ ఏఐ క్లాస్ గురించి తెలుసుకోవడం జరిగింది. ఖ్యాతిది ముఖ్య అతిథి ACP Srinivas, CI Venkatanarayana, rural CI Vijaybabu, SI Machender Reddy పాల్గొన్నారు.
Good afternoon, everyone present here. I take
Right sir. బింబానికి ప్రతిబింబం సృష్టించిన వాళ్ళ ఫీల్డ్లో మీరు అందరూ కాలు పెట్టి ఈ రోజు ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో చేసుకోవడం చాలా గర్వకారణం. ఎందుకంటే బల్లాలు తవ్వినటువంటి బెల్లాల చెరువు దగ్గరగా పాండవుల
फोटोग्राफर को वीडियोग्राफर को यूनिटी रहता, कुछ प्रॉब्लम है तो भी वो लोग सॉल्व कर सकते हैं। इसके लिए कंटिन्यू रहना, ये फोटोग्राफर का यूनिटी, वीडियोग्राफर का यूनिटी प्रोग्राम, ठीक है। ये तुम्हारा फैमिली कंट्रीब्यूशन करते हैं, इसमें कंट्रीब्यूशन करके पूरा उसको फैमिली को सपोर्ट रहता बोल के ये यूनिटी रहना इसमें कभी भी कंटिन्यू। ये कोई प्रोग्राम में बाहर रोड पे नहीं तो कुछ मीटिंग में ड्रोन यूज करते रहता ना, ड्रोन के लिए कंपलसरी सीपी साहब का परमिशन हमारे रिमार्क्स पूछते, देना नहीं देना बोल के हम वो हिसाब में परमिशन पूछना पड़ता आप लोग कभी भी, नहीं तो प्रोग्राम कराई वाला नहीं तो।
25, 30, 35 లోపే ఉన్నారు. కానీ పెద్ద వయసు ఎవరంతా మీరు గ్రోయింగ్ ఏజ్లో, నేర్చుకునే ఏజ్లో ఉన్నారు. తక్కువ మంది 40, 45 మంది పైన తక్కువ ఉంది, కానీ చాలా మంది చిన్న వయసు వాళ్ళే ఉన్నారు. సో మీరు అందరూ కూడా నేను విషయం చెప్తున్నాను, మీరందరూ కూడా మంచిగా నేర్చుకోండి, మంచిగా స్కిల్ కానీ స్కిల్ఫుల్ కానీ మంచిగా మన బోధన పట్టణంలో మంచి మంచి నేను కోరుకుంటున్న మంచి స్టూడియోలు రావాలి, మంచిగా మీరు మంచి మంచి ఫోటోగ్రాఫర్లు ఎదగాలి. మీరు అదేవిధంగా కొన్ని ఉద్యోగాలు కూడా ఉంటాయి ఫోటోగ్రాఫర్కి, అవి కూడా సాధించాలి. మీ అందరూ కూడా మరొకసారి మీ ఎవరైతే కొత్తగా కమిటీ ఏర్పడిందో వాళ్ళందరూ కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే మన బోధన్ డివిజన్లో ఖచ్చితంగా మేము మీకున్న సమస్యకు మేము ముందుంటాము. అదేవిధంగా మీరందరూ కూడా బాగా మీ పని నేర్చుకోండి. మీకు మీ యూనిట్లో కూడా, మీ యూనియన్లో కూడా అందరూ మంచిగా కలిసికట్టుకుంటే అదంతా కూడా మనకెంతో మనకు మంచి ఉపయోగం ఉంటుంది. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Two wheelers మీద తిరుగుతూ ఉన్నారు కాబట్టి కేసు ఎలాంటి ఇన్సిడెంట్స్ అయినా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలు ఎప్పుడు జరుగుతాయో తెలిసి రాదు కాబట్టి ఒక 800 to 1000 rupees insurance ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ టూ వీలర్స్కి 800 నుంచి 1000 రూపీస్ వరకు ఇయర్ మొత్తంలో ఇన్సూరెన్స్ ఉంటుంది. అది మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం, ఎందుకు అవసరమా అన్నట్టు. బట్ అనుకోకుండా ఏదన్నా ఎనిమల్ వచ్చి మన వెహికల్కి అడ్డం వచ్చినా, లేదంటే మనం యాక్సిడెంటల్గా ఎక్కడైనా ఏదైనా ఇష్యూ జరిగినా, లేకపోతే మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డా, అవతల వాళ్ళ క్లెయిమ్కి అది ఇన్సూరెన్స్ అనేది పెద్ద మొత్తంలో యూజ్ అవుతుంది. వాళ్ళు ఇవాళ రోజు కార్పొరేటివ్ హాస్పిటల్స్ అనుకో మీ అందరికీ తెలుసు, పెద్ద మొత్తంలో ఛార్జెస్ చేస్తారు. మినిమం 1.5 ల్యాక్స్ నుంచి 3 ల్యాక్స్ వరకు ఏ సర్జరీ అయినా కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఆ ఇన్సూరెన్స్ వల్ల అవతల వాళ్ళకు కొద్దిగా హెల్ప్ బెనిఫిట్ కావచ్చు. కాబట్టి ఆ ఇన్సూరెన్స్ కట్టడాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకూడదు. అదొకటైతే చూడండి. రిమైనింగ్ మీ వాళ్ళు మాకు చెప్పారు, ట్రిపుల్ రైడింగ్ మారుమూల గ్రామాలకు బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ట్రిపుల్ రైడింగ్ మ్యాక్సిమం పోయే ఛాన్సెస్ ఉంటాయి, దానికి ఎగ్జామ్షన్ ఇమ్మన్నారు. పోలీస్ వాళ్ళు ఓన్లీ మేము ఎగ్జామ్షన్ ఇవ్వగలుగుతాం, బట్ ఆ ఇన్సూరెన్స్ కంపెనీస్ కానీ కోర్ట్స్ కానీ ప్రాణం కానీ దానికి ఎగ్జామ్షన్ ఇవ్వలేదు. ట్రిపుల్ రైడింగ్ అనేది డిజైన్ చేసిన ఉద్దేశం ఏంటంటే ట్రిపుల్ రైడింగ్ చేస్తే బైక్ కంట్రోల్ తప్పుతుంది అనే ఉద్దేశంతో వద్దనే సిస్టమ్. ఏదో పోలీస్ వాళ్ళు ఎగ్జామ్షన్ మేము ఇస్తాం, బట్ ట్రిపుల్ రైడింగ్ పోయి ట్రిపుల్ రైడింగ్ అవుతుంది, నాలుగు రైడ్లు, నలుగురు ఎక్కుతున్నారు, ఐదుగురు ఎక్కుతున్నారు, అది బైక్ కంట్రోల్ తప్పే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక్కొక్కసారి ట్రిపుల్ రైడింగ్ ఉన్న ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కేసులో దొరికితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాకుండా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మేము చెప్తా ఉన్నాం. సరే, ఓకే, వెల్ అండ్ గుడ్, మేము వదిలేస్తాం, కానీ మేమే ఫైనలైజ్ కాదు కదా, మేము ఓన్లీ మీడియేటర్స్, కోర్టుకి మీకు మధ్యలో మీడియేటర్. ఆ కోర్టుకు చేరబోయే రిపోర్ట్స్లో కానీ ఏదైతే ఫ్యాక్ట్స్ ఉన్నాయో అవి పంపడంలో మేము మా పాత్ర అంతే అది. కాకపోతే మీరు అనుకున్నట్టు మేము ఎగ్జామ్షన్ ఇస్తాం, బట్ మా ఎగ్జామ్షన్ కన్నా ఇంపార్టెంట్ మీ లైఫ్ను మీరు కేర్ఫుల్గా చూసుకోవాలని చెప్తూ, ఇంకొకటి డ్రోన్, ఈ క్లోజ్డ్ సర్క్యూట్లో డ్రోన్స్ తీసుకొని మీరు ఏదైతే చేస్తున్నారో ఫోటోగ్రఫీ చేస్తున్నారో దానికి అబ్జెక్షన్ ఏం లేదు. బట్ అవుట్డోర్ షూటింగ్స్లలో ఎస్పెషల్లీ ఇప్పుడు పొలిటికల్ మీటింగ్స్లో కానీ ఇంకేదైనా ఎనీ అదర్ మీటింగ్స్లలో ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ప్రైవసీ మ్యాటర్లలో చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్స్ కానీ చుట్టుపక్కల ఉన్న ఇండ్లు ఉన్నాయి, లేకపోతే అదర్ యాక్టివిటీస్ ఉంటాయి, వాళ్ళ ప్రైవసీని మనం తీసుకోవడానికి లేదు కాబట్టి ఖచ్చితంగా.
పాపులేషను దాన్ని ఉపయోగించుకొని మనం ఏదో చేయాలి అని అటువంటి ఎవరు కూడా నేను చూసినా అందరూ కూడా మిత్రులు చాలా ఇక్కడ సౌహృదయులు, తర్వాత మంచి వాళ్ళు. వాళ్ళు ఎవ్వరు కూడా అటువంటి విషయాలకు తావేయకుండా చాలా ఎటువంటి కంప్లైంట్ లేదు. వారు నేను గత చూస్తున్నాను ఇక్కడికి వచ్చిన కాంచి ఎవ్వరు కూడా మన బోధన్ డివిజన్లో పత్రికా మిత్రులు కానీ వీడియోగ్రఫీ ఫోటోగ్రాఫర్ లేదు కూడా ఒక విషయాన్ని సెన్సేషన్ చేయాలని కానీ దాని ద్వారా ఇంకేదో చేయాలనే విషయాన్ని కూడా వారు ఎప్పుడు కూడా అట్లా పోలేదు. నేను పోరని కూడా నాకు నమ్మకం ఉంది. సో అదేవిధంగా మన మిత్రులు చెప్పారు, మన వాళ్ళు మీరు కూడా మా పోలీస్ ఉద్యోగం లాంటిదే మీ ఉద్యోగం కూడా. ఎందుకంటే మీరు మేము రాత్రి లేదు పగలు లేదు ఎప్పుడు కూడా మనకు సమయం అనేది మన చేతిలో ఉండదు. కాబట్టి మనము రాత్రి ఏదైనా ఈవెంట్కి పోతాం, ఈవెంట్ పోయి వచ్చేటప్పుడు 12 కావచ్చు, 1 కావచ్చు, 2 కావచ్చు. ఎర్లీ మార్నింగ్ కొన్ని మార్నింగ్ ఫంక్షన్స్ ఉంటే వాటికి కూడా అటెండ్ కావాల్సి ఉంటుంది. సో ఇటువంటి వాటికి కూడా మనము జాగ్రత్తలు తీసుకుంటూ పోవాలి. అదేవిధంగా మనపై ఆధారపడి ఉన్న కుటుంబం వీటిని కూడా దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏదైతే మీ సమస్య చెప్పారో ఆ సమస్యను కూడా మా స్టాఫ్ కూడా చెప్తాము. వారికి కొంచెం లేట్ అవర్స్లో వారు ఏదైనా ఎమర్జెన్సీగా వస్తుంటారు, అటువంటి సందర్భంలో వాళ్ళని కన్సిడర్ చేయండి అని కూడా నేను మా వాళ్ళకు ఖచ్చితంగా ఈ మెసేజ్ పంపుతాను. మీకు మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా, ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మాకు చెప్పండి, మా దృష్టికి తీసుకురండి, మేము చేతనంత సహాయం చేస్తాము. అదేవిధంగా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ఉద్యోగంలో నైపుణ్యం కోసం పెంపొందించుకోండి, మంచిగా యూనిటీగా ఉండండి. మీకు ఒకరికి ఏదైనా మన ఒక కుటుంబంలాగా ఉండి ఎవరికైనా సమస్య వస్తే కూడా అందరూ ఒక అందరికి వచ్చిన సమస్యలాగా అనుకొని వారు ఆ సమస్యని పరిష్కరించుకోండి. మీరు అందరూ కూడా మంచి నైపుణ్యం పొందించుకోండి. ముందు బోధనలో ఫోటోగ్రాఫర్ అంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా వీళ్ళు మంచి ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. ప్రపంచంలో దేశంలో చెప్పుకోదగ్గ ఫోటోగ్రాఫర్ ఎవరంటే పలానా దగ్గర ఉన్నారు అనే విషయాన్ని అనేది కూడా మనం తెచ్చుకుందాం. మీరందరూ చూస్తారు.
సెక్రటరీ అన్న, అందరూ సర్టిఫికేట్ ఉండి ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం. నర్సింగ్ గారు, జాయింట్ సెక్రటరీ, ఎడపల్లి మండలం. ఒకసారి అందరు బాడీ మెంబర్స్ నుంచోని ఫోటో. అన్న, ఏ క్లాస్ అయిపోయిన తర్వాత మీరు సన్మానం చేసుకోవచ్చు, లేట్ అయిపోతుంది.
కానీ వాళ్ళ గ్రూప్ అందించే విధంగా సహకరించాలని చెప్పేసి ఈ వేదిక ముఖంగా మేము ప్రార్థిస్తున్నాం సార్. తర్వాత చీఫ్ గెస్ట్ గా విచ్చేసినటువంటి ఎస్కే హుసేన్ గారు, రాష్ట్ర
फोटोग्राफर्स का नया इलेक्शन के लिए मुबारक है। ये आज बोधन डिवीजन का हमारा फोटोग्राफर्स वीडियोग्राफर्स वो उन लोगों को मैं कंग्रेचुलेशन करता हूँ। उन लोगों को हमारा बोधन डिवीजन में यूनिटी में रह के पूरा हमारा अच्छा काम करना, हमारा लोगों को बड़ा नाम आना उन लोगों को फोटोग्राफी वीडियोग्राफी में उन लोगों को मैं कंग्रेचुलेशन करता हूँ। हाँ। हम हमारा लोग स्टाफ को बोल देता हूँ, हमारा लोगों को रात में लेट नाइट में आता, हम लोगों को भी जरा देख के कर लो बोल के भी वो भी बोल देते, ठीक है।
అందరం స్మైల్ కొంచెం please. Machender sir smile. Thank you, thank you అండి.
अरे अरे नको करो। खाली सब निकालने में तुम बस।
సార్ని పిలు, అటు సార్ వెనకాల.
चचा थोड़ा पीछे हटो, चचा थोड़ा पीछे हटो। आगे तुम भी घुस के लो मैंने।
Sir,
चचा थोड़ा पीछे।
madam, sir, okay, ready sir.
Photographer car facility ఉండదు. కారు ఉంటే మీరు అన్నట్టుగా నలుగురు ఐదుగురు కలిసి ప్రయాణం చేస్తారు. బస్ ఫెసిలిటీ ఉంటే బస్సుకు వస్తారు. కానీ ఒక ప్రోగ్రామ్ నుంచి ఇంకో ప్రోగ్రామ్కి వెళ్ళాల్సిన సందర్భం వచ్చినప్పుడు బస్సు లేనప్పుడు ఖచ్చితంగా ట్రిపుల్ రైడింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది సార్. ట్రిపుల్ రైడింగ్ చేయడం తప్పని తెలుసు సార్, మీ డ్యూటీ మీరు చేయాలని తెలుసు సార్. కానీ మానవతా దృక్పథంతో ఆ కోణంతో ఆలోచించి, అరే వీళ్ళు ఈవెంట్కి వెళ్ళొస్తున్నారు, సరదాగా తిరగడానికి ముగ్గురు వెళ్ళలేదు, వీళ్ళు ఈవెంట్కి వెళ్ళొస్తున్నారు, కెమెరా ఉంది, కిట్ ఉంది, పని కోసం జీవనోపాధికి వెళ్ళొచ్చారని చెప్పి మీ అధికారులు కాస్త మానవతా దృక్పథం చూపించండి సార్. అలాంటి చోట మీరు సహకరిస్తే, అలాగే ఫోటోగ్రాఫర్స్ కూడా ఐడి కార్డు ఉన్నప్పుడు అర్ధరాత్రి అపరాత్రి ప్రోగ్రామ్స్ వెళ్తూ ఉంటారు సార్, వస్తూ ఉంటారు సార్. ప్లస్ వారికి ప్రమాదాలు జరిగినప్పుడు కూడా మీరు అండగా ఉండాలని కోరుకుంటూ, ఈ రాష్ట్ర సంఘం కూడా ఈ బోధన పట్టణం కాదు ఇంకెక్కడైనా సరే ఎవరికైనా అత్యవసరంగా రక్తం అవసరం వచ్చినా హైదరాబాద్ లో ఈ రాష్ట్ర సంఘం ఉంది. ఆ రాష్ట్ర సంఘం ఏ హాస్పిటల్కైనా కూడా వెంటనే మేము పంపించగలుగుతాం సార్. అత్యంత పేదవాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మీ డిపార్ట్మెంట్ నుంచి మాకు సూచించినా కూడా అత్యంత పేదవాళ్ళకి అని చెప్తున్నాను సార్. డబ్బున్న వాళ్ళు ఎలాగో కొనుక్కుంటారు సార్, బయటి వాళ్ళు అత్యంత పేదవాళ్ళు రేర్ బ్లడ్ గ్రూప్ కావాలంటే మా దగ్గర వేల మంది ఫోటోగ్రాఫర్లు హైదరాబాద్ లో ఉన్నారు సార్. దాంట్లో వందల మంది బ్లడ్ డోనర్స్ ఉన్నారు సార్. రేర్ గ్రూప్స్ కూడా ఉన్నాయి సార్, ఓ నెగిటివ్ లాంటివి కూడా ఉన్నాయి సార్. వాళ్ళందరినీ ఈ సంఘం సంసిద్ధం చేసి పెట్టింది సార్. ఒకవేళ అత్యవసరం వస్తే బయట ప్రజానీకానికి కూడా మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం సార్.
అన్నా.
రమేష్ అన్న గారికి చిరు సత్కారం ప్లీజ్.
అన్నా.
నర్సింగ్ చేస్తున్నారు.
Sir, sir.
Please group photo please. Body members
आमिर तो बीच में आके मारो, थोड़ा अच्छा करना है नहीं जाएंगे।
Ready sir.
నెక్స్ట్ రామరాజ్ అన్న గారు, నాసిర్ భాయ్,
సార్.
నాసిర్ అన్న, తండి అనుకోండి అన్న మాకు.
Srujan Goud.
కాదు, next one vice President పేరు కొట్టండి భాయ్, క్లాప్స్ అన్న కొట్టండి కదా.
okay.
కానివ్వండి భాయ్, తొందరగా కరోనా పాస్.
రాజశేఖర్.
స్వీకరించవలసిందిగా కోరుతున్నాం సార్. ఫిరోజ్ గారు బ్యాట్ స్వీకరించండి సార్. తర్వాత సృజన్ గారు రావాలండి. ఫిరోజ్ తర్వాత సృజన్ గారు, తర్వాత సృజన్ గారు మీరు వచ్చి బ్యాట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం సార్. తర్వాత బ్యాట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం అమ్మా.
Rural CA Vijay sir, welcome sir.
Sir थोड़ा इधर देखिए sir,
Vijay sir welcome.
Sir थोड़ा इधर देखिए सर,
ల్యాబ్ స్వప్న గారు వచ్చేసి బ్యాట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. కొద్దిగా క్లాప్స్ కొట్టాలి.
सर देखिए।
నర్సింగ్ గారు వచ్చి బ్యాట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత యమున గారిని వచ్చేసి బ్యాట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. యమున
अरे वेट डाल दे, मैं पंगा इसी से।
మేడం.
Sir కూడా సార్, నాన్నగారు కూడా ముందుకు వెళ్ళాల్సింది కోరుతున్నాం. సదా
తర్వాత రాము గారు వచ్చేసి బ్యాట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నామండి. రాము గారు. తర్వాత శివకృష్ణ గారు వచ్చేసి బ్యాట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నామండి. ఏంటి సార్
शिवाना
క్లాప్స్ కొట్టాలండి అందరు కూడా.
सर थोड़ा इधर देखिए सर, अन्ना
సోమశేఖర్ గారు వచ్చి బ్యాట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
కె వెంకటరామయ్య సార్
ओके सर इधर देखिए सर,
देखो ना जरा उधर गले मिला
గారు, మీరు కూడా మీ బ్యాచ్ స్వీకరించాలి.
सर इधर देखिए सर।
दी उधर जा।
కె విజయ్ కుమార్ గారు.
మహేందర్ రెడ్డి సార్, మీరు కూడా ముందుకు రావాలి సార్.
सर थोड़ा इधर देखिए sir.
Mahender Reddy sir.
B Sadanand, Sadanand B.
ना Sir, sir थोड़ा देखिए सर। सर इधर देखिए सर।
Meera.
Sir देखिए सर, इधर दोनों भी इधर देखिए।
ఎడిట్ పాయింట్ రమేష్ అన్న గారు, మీరు కూడా ముందుకు వచ్చి సాయం చేయండి.
ओके सर इधर देखिए।
Hello hello.